Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. సడన్గా ఇలా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతున్నానని ఆశ్చర్యపోకండి. ఎందుకు కెమెరా ముందుకు రావాల్సి వచ్చిందో ఈ వీడియో చివరిలో చెప్తాను. ముందు అసలు ఈ ఎర్రని పేయల బలి విషయం ఏంటో చూద్దాం. ఎప్పుడా ఎప్పుడా అని ప్రపంచం ఎదురు చూస్తున్న ఎర్రని పేయల బలి ఆగిపోయింది అంటున్నారు. ఇజ్రాయెల్లో అసలు ఏం జరుగుతోంది? శరీరధారిగా వచ్చిన మెస్సయ్యను అంగీకరించని యూదులు వారి మూడవ దేవాలయం నిర్మాణం కోసం, దహన బలి కోసం ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే రీసెంట్గా వాళ్ళు ఫేస్బుక్లో ఒక అనౌన్స్మెంట్ చేశారు. అది చూసిన చాలామంది నిరాశపడుతున్నారు. అసలేం జరిగిందో ఈ వీడియోలో సింపుల్గా చూద్దాం. మాకు సరైన ఎర్రని పేయ దొరకడం లేదు అని యూదులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యెరూషలేంలోని పవిత్ర దేవాలయం నాశనమైనందుకు వాళ్ళు పాటించే మూడు వారాల విచార దినాలు ముగిశాయి. ఇప్పుడు ఆ దేవాలయాన్ని మళ్లీ నిర్మించి అక్కడ ఆరాధన మొదలు పెట్టాలని టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనే సంస్థ చాలా పనులు చేస్తుంది. అందులో మొదటి మెట్టు అతి ముఖ్యమైనది ఈ ఎర్రని పేయను వెతకడం. గత ఇరవై ఏళ్లుగా ఈ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఎన్నో దేశాలు తిరిగి ఎంతో కష్టపడి ఈ ఎర్రని పేయ కోసం వెతుకుతున్నారు. ఎందుకంటే పాత నిబంధన ప్రకారం దాని బూడిదతోనే ప్రజలను, యాజకులను శుద్ధి చేయగలరు. అయితే దాని రూల్స్ ఎంత కఠినంగా ఉంటాయంటే ఆ పెయ్య ఒంటి మీద ఎర్ర వెంట్రుకలు తప్ప తెల్లవి కానీ నల్లవి కానీ ఉండకూడదు. ఎలాంటి మచ్చలు కానీ కలంకం కానీ ఉండకూడదు. ఈ మధ్య అమెరికాలోని టెక్సాస్ నుండి కొన్ని పెయ్యలను తీసుకొచ్చారు. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళు ఇప్పటి వరకు చూసిన అన్ని దూడలలో ఏదో ఒక లోపం కనిపించడంతో అవి బలికి పనికిరావు అని మాట్లాడుతున్నారు. ఇన్ని ప్రయత్నాలు చేసినా సరైన పెయ్య దొరకపోవడంతో వాళ్ళు తమ నిరాశను, బాధను వ్యక్తం చేస్తున్నారు. బలికి సరిపడిన పెయ్య దొరకటం ఒక ఎత్తు అయితే ఆ తర్వాత చేయాల్సిన పనులు మరో ఎత్తు. ఆ పెయ్యను కాల్చి బూడిదగా మార్చాలి. ఆ కార్యక్రమం కోసం ఎలాంటి అపవిత్రత అంటని యాజకులు కావాలి. అంటే వాళ్ళు పుట్టినప్పటి నుండి హాస్పిటల్కి కానీ శ్మశానానికి కానీ వెళ్లకుండా ఉండాలి. అలాంటి వాళ్ళను కూడా ఇప్పటికే గుర్తించి సిద్ధం చేశారు. ఆ బూడిదలో స్వచ్ఛమైన నీళ్లు, దేవదారు చెక్క, హిస్సోప్ అనే మొక్క ఇలా కొన్ని కలపాలి. ఈ దహన బలి కార్యక్రమాన్ని ఆలివ్ పర్వతం మీద పవిత్ర దేవాలయం కనిపించే చోట నుంచి చేయాలి. రీసెంట్గా బలికి పనికిరాని ఒక పెయ్యతో ట్రయల్ రన్ కూడా చేశారంటే వాళ్ళు ఎంత సీరియస్గా ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఎర్రని పెయ్య బూడిద వారికి దొరకడం అనేది దేవాలయ నిర్మాణంలో ఒక పెద్ద ముందడుగు. అందుకే ఈ విషయం బయటకు తెలిస్తే ఇజ్రాయెల్కు శత్రువుల నుండి వ్యతిరేకత వస్తుందని చాలా రహస్యంగా ఈ పనులు చేస్తున్నారు. ఇలా సీక్రెట్గా చేయటం, ఇన్ని చేసినా ఇంకా సరైన పెయ్య దొరకపోవడంతో వాళ్లకు మద్దతు ఇచ్చేవాళ్ళు కూడా నిరాశ చెందుతున్నారు. ప్రపంచంలో ఎన్నో రకాల ఆవులు ఉన్నాయి కదా, ఇంకా కాస్త డబ్బు ఖర్చు పెడితే దొరుకుతుంది కదా అని వాళ్ళు అంటున్నారు. కానీ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ఎర్రని పెయ్య అనేది దేవుని మాటపై మనకున్న విశ్వాసానికి ఒక పెద్ద పరీక్ష లాంటిది అంటున్నారు. సరైన సమయం వచ్చినప్పుడు దేవుడే మాకు అందిస్తాడని మేము నమ్ముతున్నాం అంటున్నారు.
అప్పటిదాకా మా ప్రయత్నాలు ఆపమని చెప్తున్నారు. అయితే కొంతమంది ఇదంతా ప్రపంచం దృష్టిని మరల్చడానికి ఇజ్రాయెల్ చేస్తున్న డ్రామా అని కూడా అంటున్నారు. అయితే రీసెంట్గా ఈ విషయం ఎక్కువ వైరల్ అవుతుంది. ఆల్రెడీ ఈ ఎర్రని పేయ బలి జరిగింది అంటున్నారు. ఇజ్రాయెల్కు ఎర్రని ఆవుదూడలను సరఫరా చేసిన వ్యక్తి అంటున్న మాటలే ఇవి. Byron Stinson ఈ విషయంపై నేరుగా ఒక పోస్ట్ పెట్టాడు. ఇప్పుడు అదే ఇంటర్నెట్లో విపరీతంగా వైరల్ అవుతుంది. ఆయన ఏమన్నాడంటే, అవును, జూలై ఒకటో తేదీన మేము ఆ బలి కార్యక్రమాన్ని పూర్తి చేశాం. గత రెండు వేల సంవత్సరాల్లో ఇలాంటిది జరగడం ఇదే మొదటిసారి. అయితే ఆయన కొన్ని విషయాలు కూడా స్పష్టం చేశాడు. ఈ కార్యక్రమం ఒలీవల కొండ మీద జరగలేదు, అందుకే కొంతమంది యూద మత పెద్దలు సరైన పద్ధతిలో జరగలేదు అని అంటున్నారు. వాళ్ళ అభిప్రాయాలను నేను గౌరవిస్తాను, కానీ బైబిల్లో అంటే తోరాలో చెప్పినట్లు మేం చేశాం. ఆయన ఇంకా ఇలా అన్నాడు, ఈ విషయంపై ఎప్పటికీ అందరూ ఒప్పుకోరని నాకు తెలుసు. చాలామంది దీన్ని ప్రశ్నిస్తూనే ఉంటారు, వ్యతిరేకిస్తూనే ఉంటారు. కానీ ఈ కార్యక్రమం పరిపూర్ణంగా జరిగింది. సరైన యాజకునితో నియమాల ప్రకారం సరైన స్థలంలో మేం గౌరవించే వారి దృష్టిలో దోషరహితమైన దూడతోనే ఈ బలి ఇచ్చాం. ప్రపంచం వేగంగా మారుతోంది. ఈ కార్యక్రమం కూడా ప్రపంచంలో ఒక పెద్ద మార్పును తీసుకొచ్చిందని నేను నమ్ముతున్నాను. భవిష్యత్తులో మరిన్ని బలులు జరుగుతాయా అంటే అవును జరుగుతాయని, కానీ వాటిని కూడా అందరూ ఒప్పుకోరని చెప్పాడు. మనలో మనం గొడవలు పడడం దేవునికి ఇష్టం లేదు. ఆయన మనల్ని క్షమించేవాడు. మనం చేసే ప్రయత్నాన్ని ఆయన చూస్తున్నాడు. నాకు తెలిసిన నిజాన్ని నేను నిర్దోషిగా అందరికీ చెబుతున్నాను అని తన పోస్ట్ను ముగించాడు. ఇజ్రాయెల్ దేశానికి ఎర్రని పేర్లు సరఫరా చేసిన వ్యక్తి మాటలు చూసిన వారందరూ షాక్ అయ్యారు. అందరూ Byron Stinson మాటలను సీరియస్గా తీసుకున్నారు. నిజంగా బలి జరిగింది అని నమ్ముతున్నారు. కానీ ఇజ్రాయెల్ మా దగ్గర ఉన్న పేయలు బలికి పనికిరానివి అంటుంది. ఈ విషయం మీద చాలా కన్ఫ్యూజన్, కాంట్రవర్సీ నడుస్తుంది. కానీ ఎప్పటికైనా ప్రపంచం నిజాన్ని చూస్తుంది. ఒకవేళ ఇప్పుడు ఈ బలి గనక లేట్ అయి ఉంటే రాబోతున్న బలికి అర్హతలు గల పెయ్యవారికి దొరికితే సెప్టెంబర్ నుండి అక్టోబర్ మధ్యలో ఈ బలి కార్యక్రమం జరగొచ్చనే అంచనాలున్నాయని చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ ఏ సమయానికి ఏం జరగాలో దేవునికి తెలుసు. కాలములు సమయములు ఆయన అధీనంలో ఉన్నాయి. ఆయన ఉద్దేశాలను నిర్ణయాలను మార్చడం ఎవరి వల్ల కాదు. చివరికి ఆయన చిత్తమే జరుగుతుంది. దేవుని రాకడ కోసం ఎదురు చూస్తున్న మనకు ఇలాంటివి కొన్ని బాధ కలిగించవచ్చు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మన దేవుడు సర్వశక్తిమంతుడు. అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వబోతుండగా చివరి క్షణంలో గొర్రెను సిద్ధపరిచాడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. యూదులకు కావలసిన పెయ్యని ఇవ్వడం ఆయనకు ఒక క్షణం పని. బలి ఇవ్వాల్సిన ప్రదేశంలోనే అప్పటికప్పుడు ఒక పెయ్యను ఆయన ఉంచుతాడేమో, ఎవరికి తెలుసు. ఆయన ఇప్పటికీ యెహోవా ఈరేగా ఉన్నవాడు. అయితే కొంతమంది ఇలా అంటున్నారు, అసలు ఇంకా ఈ బలులేంటి? సజీవ యాగముగా తనను తాను రిక్తునిగా చేసుకుని వదకు తేబడిన గొర్రె పిల్లల శిలువ యాగములో మన పాపముల కొరకు మరణించి ఆ మరణమును జయించి తిరిగి లేచిన యేసుక్రీస్తే సమస్త మానవాళి కోసం అర్పించబడిన బలి.
మరి ఇంకా ఈ బలులేంటి అని అనేవాళ్ళు ఉన్నారు. యూదులు యేసుక్రీస్తుని రక్షకునిగా, మెస్సయ్యగా అంగీకరించరు కాబట్టే ఇంకా వారు పాత నిబంధన పద్ధతులు పాటిస్తున్నారు. అదీ కాక దేవుని ప్రణాళికలో భాగంగా వారు అంధత్వంలో ఉన్నారు, అందుకే ఇలా చేస్తున్నారు. మరి మూడో మందిరం సంగతి ఏంటి అని కొంతమంది అంటారు. మూడో మందిరం గురించి బైబిల్లో ఎక్కడుంది అని అడుగుతున్నారు. ఏ విషయాన్నైనా బైబిల్ ఆధారం చేసుకుని మనం చూడాలి. ఈ మూడో మందిరం గురించి బైబిల్లో ఎక్కడ ఉందో తర్వాత వీడియోలో వివరంగా మనం చూద్దాం. Mana Rakshakudu ఛానల్ ద్వారా ఎన్నో గొప్ప విషయాలను చిన్న చిన్న వారమైన మేము తెలుసుకుని నేర్చుకుని మీ ముందుకు తెస్తున్నాం. ఏ వీడియో మిస్ అవ్వకండి. వీలైతే ఈ విషయాలను, వీడియోలను ఇతరులతో పంచుకోండి. ఎందుకు సడన్గా కెమెరా ముందుకు వచ్చానంటే సమయం చాలా వేగంగా కదులుతున్న విషయం మీరు గమనిస్తున్నారా? నేను ఒక ఫుల్ వీడియో రెడీ చేసి పబ్లిష్ చేసేలోపు మరొక అప్డేట్ వస్తుంది. ప్రపంచం ఇలా వేగంగా కదులుతోంది. ఇలా ప్రపంచంలో జరుగుతున్న సంభవాలను, విపత్తులను మనం బైబిల్ కోణంలో అనుసంధానించి చూడాలి గనక అదే వేగంతో కూడా పని చేయాల్సి వస్తుంది. వాయిస్ రికార్డ్ చేసి వీడియో చేసి పబ్లిష్ చేయటం చాలా లేట్ అయిపోతుంది. అదీ కాక నా టీం చాలా చిన్నది. దేవుడు తన గొప్ప కృపతో ప్రపంచాన్ని గమనించి ఆ విషయాలను మీతో పంచుకునే అవకాశం మాకు ఇచ్చాడు. అందును బట్టి ఆయన్ని మేము స్తుతిస్తున్నాం. దేవుని కృపను బట్టి ఉన్న సమయాన్ని సరిగ్గా వాడుకుంటూ, టైంని సేవ్ చేసుకుంటూ రానున్న రోజుల్లో మరిన్ని విషయాలను మీ ముందుకు తేవాలంటే ఇలా కొత్త విధానంలో పనిచేయాలనే ప్రేరేపణతో మీ ముందుకు రావటం జరిగింది. ఇక నుంచి ఇంకా ఎక్కువగా మరింత విజువల్ ఎక్స్పీరియన్స్తో, మరింత గొప్ప శబ్దంతో, ఆయన ఇచ్చిన ఈ స్వరముతో ఆయన త్వరగా రాబోతున్నాడు, Jesus coming soon, so be prepared అని ఎలుగెత్తి చాటుదాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మా కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని ఆశిస్తున్నాం.